ఇది జరిగిన ఒక వాస్తవ కథ. ఒకరోజు ఒక కోటీశ్వరుడు ఒక పేదవాడి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ కోటీశ్వరుడు చెప్పు తెగిపోయింది. అవి కొత్తగా కొన్నవి. పారేయడం ఇష్టం లేని ఆ కోటీశ్వరుడు ఆ పేదవాడితో, ఇవి కొత్తగా కొన్న చెప్పులు, రేపు మా పనివాడికి పంపుతాను, అప్పటి వరకు మీ ఇంట్లో ఉంచడానికి అభ్యంతరం లేదుగా అన్నాడు. దానికి ఆ పేదవాడు, అయ్యా, మీ చెప్పులు మా ఇంటి దగ్గర ఉండడం మా అదృష్టం అన్నాడు. తరువాత ఆయన చెప్పులు తీసుకెళ్లడం మర్చిపోయాడు. అవి అతని దగ్గరే ఉండిపోయాయి. కొన్ని రోజులకు ఆ కోటీశ్వరుడు చనిపోయాడు. శవయాత్ర సాగుతోంది. కుండపోతగా వర్షం కురుస్తోంది. సరిగ్గా శవయాత్ర ఆ పేదవాడి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇక ఆ వర్షంలో ముందుకు వెళ్ళలేని పరిస్థితి. బంధువులు ఆ పేదవాడి ఇంటి వద్ద కొద్దిసేపు శవాన్ని దింపి వర్షం తగ్గాక తీసుకుపోతామని ఆ పేదవాడిని అడిగారు. దానికి ఆ పేదవాడు, శవాన్ని మా ఇంటి దగ్గర దింపడం ఏంటి, అస్సలు కుదరదు, వెంటనే వెళ్ళిపోండి అని కసురుకున్నాడు. చూడండి, తెగిన చెప్పుకు ఉన్న విలువ పోయినా కూడా ప్రాణం పోయిన శరీరానికి లేదు. నీ దగ్గర ఎంత డబ్బున్నా ప్రాణం ఉన్నంత వరకే, తరువాత ఎవరికైనా శవమే, వెంటనే ఈడ్చేయవలసిందే.